మా నాన్నగారు నూరు మొహమ్మద్ దూది పిరి కొట్టానికి ముజావారు. మా నాన్న, మా తాతలు చనిపోయారు, మా నాన్న చనిపోయారు, మా amma చేసింది, మా amma వెళ్ళిపోయింది. ఇక్కడికి వచ్చి నేను కొట్టం కాడికి వచ్చి అందరు మీరు ఎట్లా ఉన్నారమ్మా అని ఏడ్చిన వెంటనే కలలో వచ్చారు. ఇద్దరి మనుషుల్ని పంపిస్తా, నా కాడ రావాలని చెప్పారు. అప్పటికప్పుడు తయారై వచ్చా. వచ్చి కూర్చోబెట్టబట్టి 30 సంవత్సరాలు అవుతుంది. కొట్టంలో ఏమీ లేదు, కొట్టంలో ఏమీ లేదు. కావున నేను మామూలుగా మా చుట్టాలలో నేను కొంత పైసలు వేసి ఇక్కడ ఇల్లు కట్టించి అమ్మవారిని కూర్చోబెడుతున్నాను. ఇప్పుడు దూది పీరి కొట్టడానికి ముజావారిని అయినాను. ఇందులో కొన్ని కష్టాలు పెట్టడానికి వస్తున్నారు, కానీ పెట్టినా కూడా ఆ తల్లి దయ ఉంచి మమ్మల్ని కాపాడుకుంటూనే వస్తున్నది. మా జబ్బులకి మాకి మా వారు చనిపోయే వారికి కూడా తల్లి నా ముత్తైతనం ఉంటేనే నీ దగ్గరికి వస్తాను, లేకపోతే రాదన్నా. ఆ డాక్టర్ కూడా నమ్మకం చెప్పలేదు. నా భర్త తెల్లటానికి సోయిలు వచ్చారు. అమ్మ కాడికి నిన్న భర్తను తీసుకొని వచ్చినాను.